హాయ్ వీవర్స్, అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఈరోజు నేను అలసందల వడలు చేస్తున్నాను. ఇవి హాఫ్ కేజీ రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను. వాటితో పాటు ఆనియన్స్, ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టాను నీళ్ళు వేయకుండా. దాంట్లో జీలకర్ర, కొద్దిగా సోంపు కలుపుకున్నాను. కొద్దిగా ఇంకా కావాల్సింటే క కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు ఇవి వేసి కలిపాను. అంటే నీళ్ళు పోయకుండా మిక్సీ పెడితే ఆయిల్ తీయకుండా ఉంటుంది ఫ్రెండ్స్, క్రిస్పీగా కూడా ఉంటుంది. అంటే ఈ మాదిరి మిక్సీ పట్టాలన్నమాట, కొద్దిగా నీళ్ళు లేకుండా గట్టిగా లేకుండా. ఇవి ఆయిల్ వేస్తే ఆయిల్ తీయకుండా బాగా క్రిస్పీగా వస్తాయి. అంటే హోల్ కూడా పెట్ట మధ్యలో వడ వేసేటప్పుడు ఫింగర్తో హోల్ పెడితే కూడా చుట్టూ వడ మొత్తం టోటల్గా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా ఉంటాయి. ఇవి కారంలో కానీ తినచ్చు, చట్నీలో తినచ్చు, నాటుకోడి చికెన్ తింటే.